హలో మావా బ్రోస్, ఎలా ఉన్నారు? All okay? Welcome to Harsha Voice. రీసెంట్గా జూనియర్ మూవీ అయితే రిలీజ్ అయింది గాయ్స్. మూవీ ఎలా ఉందో ప్రీవియస్ వీడియోలో చెప్పేశాను, వెళ్ళి చూసేయండి. ఇప్పుడైతే ఈ మూవీలో హీరో కిరీటి చేసిన డ్యాన్స్ గురించి డిస్కస్ చేద్దాం. అసలు ఏమన్నా వేశాడా డ్యాన్స్, బుర్ర పాడసలు. డెబ్యూ మూవీతోనే ఈ రేంజ్లో డ్యాన్స్ చేయడం అంటే మామూలు విషయం కాదు. రేసు గుర్రంలా జెట్ స్పీడ్తో స్టెప్పులు వేస్తున్నాడు. అవ్వడానికి కన్నడ హీరో అయినా సరే మన తెలుగు ఆడియన్స్ ఇతని డ్యాన్స్కి ఫ్యాన్స్ అయిపోతున్నారు. ఇతని వేసిన స్టెప్పులు సోషల్ మీడియాలో దుమ్ము దులిపేస్తున్నాయి. ఇంకో షాకింగ్ విషయం ఏంటంటే మన టాలీవుడ్లో ఇప్పటి వరకు శ్రీలీల డ్యాన్స్ని డామినేట్ చేసిన హీరోనే లేడు. స్కందా మూవీలో రామ్ సరసన చేసింది. అందులో గండరబాయ్ సాంగ్లో శ్రీలీల రామ్ ఎనర్జీని బీట్ చేసి ఫుల్ స్పీడ్గా స్టెప్పులు వేసింది. గుంటూరు కారం మూవీలో కుర్చీ మడతపెట్టి సాంగ్లో మహేష్ బాబు డ్యాన్స్ ఇరగ్గొట్టాడు. కానీ శ్రీలీల మహేష్ బాబుని మించి ఊరమా స్టెప్పులు వేసింది. ఇక పుష్ప 2లో కిసిక్ అనే సాంగ్లో కూడా అల్లు అర్జున్ని డామినేట్ చేసేలా స్టెప్పులు వేసింది. కాకపోతే ఇక్కడ మీరు ఒకటి గమనించగలరు, శ్రీలీల జస్ట్ పుష్ప 2లో కిసిక్ అనే సాంగ్లో మాత్రమే డామినేట్ చేసింది. ఎందుకంటే అందులో అల్లు అర్జున్ భుజం పైకెత్తి ఉండడంతో స్పీడ్గా డాన్స్ చేయడం కష్టం. సో అందుకే శ్రీలీల అల్లు అర్జున్ని బీట్ చేయగలిగింది. కానీ వింటేజ్ అల్లు అర్జున్ దర్శనమిస్తే మాత్రం అల్లు అర్జున్ స్పీడ్ని అందుకోవడం శ్రీలీల వల్ల అస్సలు కాదు. Whatever it is, junior మూవీలో వైరల్ వయ్యారి సాంగ్లో కిరీటి మాత్రం శ్రీలీలని డామినేట్ చేసి పడేశాడు. No doubt in that. తన డ్యాన్స్లో గ్రేస్తో పాటు స్పీడ్ ఉండటంతో కిరీటి ముందు శ్రీలీల తేలిపోయింది. మరి దీని గురించి మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్లో చెప్పండి.